అందరికీ నమస్కారం. శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయం అది అందరిది. నేను ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గారు ఉన్నారో వారికి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. మా అందరికీ మీరు ఎమ్మెల్యే, దాన్ని పూర్తిగా మేము విశ్వసిస్తున్నాం, స్వీకరిస్తున్నాం. అదే తరుణంలో ఎవరైతే ఆలయ కమిటీ చైర్మన్ ఉండాలో మీరు ఉండాలని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ చైర్మన్ తర్వాత మిగతా కమిటీ వేయాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భాగ్యలక్ష్మి గారు, ఈరోజు గెలిచినటువంటి ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గారు ఆ అంశాన్ని మరిచారా అని ఈ సందర్భంగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గుడికి సంబంధించి అది మీ ఒక్క జాగ్రత్త కాదు, మనందరిది, మీది మాది మనందరిది. అలాంటప్పుడు దానికి ఏదైతే మీ చేతిలో ఉన్నటువంటి ఆ కమిటీ మళ్ళా మార్పు చేసేటప్పుడు మీరే అన్నారు, మళ్ళా సమావేశాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది ప్రజలందరికీ తెలియజేస్తామని. మరి ఈరోజు మా కూటమి సభ్యులకి ఎందుకు చెప్పలేదని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇదా మీరు చేసే రాజకీయాలు? గుడి మీద మీ రాజకీయాలు? ఈరోజు సమావేశం పెట్టారు, ఎవరికి చెప్పారు అంటే మీ ఇష్టానుసారంగా గుడిని రాజకీయం చేసుకుంటానంటే ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా దీని మీద సమాధానం చెప్పాల్సిందే. మీరు ఎందుకు సమావేశం పెట్టారు, ఆ పెట్టే దాంట్లో అందరినీ భాగస్వాములు ఎందుకు చేయలేదని దీనికి సమాధానం చెప్పి తీరాలని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులైన విశ్వేశ్వరరాజు గారి ఎమ్మెల్యే గారికి సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. లేని పక్షంలో ఇది మేము ఖచ్చితంగా దీని మీద పూర్తిగా ఖండిస్తూ రేపు ఇది నేను ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తానని ఖరాఖండిగా తెలియజేస్తున్నాను. ఊరుకునే పరిస్థితి లేదు.
మీరు ఏదైతే సమావేశాలు పెట్టుకొని కమిటీలు కూడా నిర్వహించకుండా, కమిటీలు కూడా ఏర్పాటు చేయకోకుండా, అందరి ఆమోదం తెలియజేయకుండా మీకు నచ్చినట్టుగా చేస్తే, ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది, ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. అంతేకాదు, ఈరోజు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారు ఆలయం కానీ, రాష్ట్ర పండుగ అవ్వడం కానీ, అది కేవలం గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014లో రాష్ట్ర పండుగ చేయడమే కాదు, ఆ ఆలయ నిర్మాణానికి కొన్ని కోట్ల రూపాయలు నిధులుగా కూడా ఇవ్వడం వలన అది అభివృద్ధి చెందింది. కనుక ఆ గుడిని మరలా అభివృద్ధి చేయాలన్నా, మరలా రాష్ట్ర పండుగని ప్రజలందరూ భక్తులకి అందరు ఆమోదంతో చేయాలన్నా అది ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు చేసి తీరేటటువంటి పరిస్థితి ఉంది. కనుక దీన్ని నేను వారి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తూ, విజయరాజు గారు మళ్ళొకసారి చెప్తున్నాను, అందరినీ పిలిచి మాట్లాడారా సరే సరే, లేకపోతే మాత్రం ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుందని కూడా మీకు హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.